శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశి వాళ్లకు సెప్టెంబర్ 8వ తేదీ ఆదివారం రోజున ఈ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి, అలాగే కుంభరాశి జాతకులు రేపు ఏ పరిహారం చేసుకోవడం వలన వీరికి కలిసి వస్తుంది అనే పూర్తి అంశాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అయితే ఈ వీడియోని చివరిదాకా చూడండి, అప్పుడే మీకు పూర్తి విషయాలు వివరంగా తెలుస్తాయి. కుంభరాశి రాశి చక్రంలో 11వ రాశి. ఈ కుంభరాశికి అధిపతి శనిదేవుడు. కుంభరాశి వాళ్లకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే గనుక నవమ స్థానంలో సంచరిస్తున్నటువంటి చంద్రుడి యొక్క ప్రభావం కారణంగా ఈ రాశి వాళ్లకు రేపటి రోజున ఎటు చూసినా కూడా వీరి చుట్టూ కొంతమంది శత్రుత్వం వహించేటటువంటి వ్యక్తులు మీ చుట్టూ తిరగబోతూ ఉన్నారు. రేపటి రోజున మీకు అయోమయమైనటువంటి స్థితి అనేది ఎక్కువగా కనిపిస్తూ ఉంది. ఎటు చూసినా కూడా మీకు కొంచెం గందరగోళ స్థితి అనేటటువంటి పరిస్థితి ఎదురు కాబోతూ ఉన్నాయి. అయితే వీటన్నిటి నుండి కూడా మీరు బయటపడాలి అని అంటే గనుక రేపటి రోజున మీకు దగ్గరగా ఎవరితో ఉండటం మీకు అంత మంచిది కాదు. ఎవరితో కూడా మీరు లిమిటెడ్గానే మాట్లాడటానికే ప్రయత్నించండి. ఎవరేం చెప్తున్నా కూడా మీరు కొంచెం దూరంగా ఉండాలి. ఎవరిపైనా కూడా మీరు చాడీలు చెప్పకుండా ఉంటే అది మీకే మంచిది. ఇక మీకు అవి ఉపయోగపడేటటువంటి విషయాలైనా సరే మీరు వినకుండా ఉండటానికే ప్రయత్నించండి, లేదంటే మీరే చిక్కుల్లో పడతారు. ఇక ఈ రాశి జాతకులకు కుటుంబ సభ్యులతోటి అనవసరమైనటువంటి గొడవలు పడేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎవరితో కూడా మీరు గొడవ పెట్టుకోకపోవడమే మంచిది. ఎవరితో కూడా మీరు తక్కువగానే మాట్లాడటం మంచిది. రేపటి రోజున మీకు ఆదాయానికి మించినటువంటి ఖర్చులు అనేవి ఉండబోతూ ఉన్నాయి. అయితే ఖర్చులను అధిగమించుకోవడం వలన మీకు ఆర్థిక సమస్యలు రాకుండా ఉంటుంది. డబ్బులను పొదుపు చేయడానికే ప్రయత్నించండి. సేవింగ్స్ కోసం బ్యాంకులో ఇన్వెస్ట్మెంట్స్ కానీ షేర్స్ కొనడం కానీ ఇలాంటివి చేయండి. ఇలా చేయడం ద్వారా మీకు డబ్బులు అనేవి లాభాల సాటిగా మారేటటువంటి అవకాశాలే ఉన్నాయి. లేదంటే అనవసరంగా మీరు చిక్కుల్లో పడేటటువంటి అవకాశాలు రాకుండా చూసుకోండి. ఇక ఈ రాశి వాళ్లకు వ్యాపారపరంగా పనులు అనేవి ఆలస్యం అయ్యే అవకాశం ఉంటుంది. మీరు చేసేటటువంటి వ్యాపార సంబంధిత పనులు ఏవైతే ఉంటాయో అవి పెండింగ్ పడేటటువంటి విధంగా కనిపిస్తోంది. అయితే మీరు ఒకటి గుర్తుంచుకోవాలి, అదేంటంటే గనుక మీ పనులను మీరు పెండింగ్ వేయడానికే ఇష్టపడకండి. అలా చేస్తే కనుక మీకు పని అనేది ఎక్కువ అవ్వడం వలన మెంటల్ స్ట్రెస్ అనేది పెరుగుతుంది. ఇలా అవ్వడం ద్వారా మీకు చికాకులు, ఇబ్బందులు ఎదుర్కొంటారు. తద్వారా మీరు ఎదుటి వ్యక్తులతో గొడవలు పడేటటువంటి అవకాశాలు కూడా అధికంగా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ ఒక్క విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి. ఇక వీరికి మానసిక ఆందోళన అనేది పెరుగుతుంది. చిన్న చిన్న విషయాలకు కూడా మీరు విపరీతంగా భయపడేటటువంటి విధంగా మీ మనస్తత్వం అనేది మారుతోంది. అయితే మీరు మీ యొక్క భయాన్ని వదిలి ముందుకు సాగటం వలన మీ పనిలోని విజయవంతమవుతాయి. రేపటి రోజున మీరు ఎవరిని నమ్మటం కూడా మీకు అంత మంచిది కాదు. మీకు సంబంధించినటువంటి పర్సనల్ ఇన్ఫర్మేషన్స్ని ఎవ్వరికీ చెప్పకూడదు. అంటే మీ ఇంట్లోకి సంబంధించిన గొడవలు కానీ లేదా మీ యొక్క ఆదాయ మార్గాలు కానీ ఇవన్నీ కూడా ఎవరికి కూడా వివరించరాదు. ఇలా చేస్తే మీరే చిక్కుల్లో పడతారు. ఈ రాశి వాళ్లకు రేపటి రోజున సంతానపరంగా చూసినట్లయితే కొంచెం అనుకూలత అనేది ఏర్పడుతుంది. మీ సంతానం కెరియర్లో కానీ వృద్ధి చెందుతారు. అలాగే విద్యలలో కానీ ముందుకు ఉంటారు. వారి వలన మీకు కొంచెం మనశ్శాంతి అనేది రేపటి రోజున కలుగుతుంది. వారి ద్వారా మీరు ఉండేటటువంటి ఆందోళన నుంచి కూడా బయటపడతారు. ఇక గృహానికి సంబంధించినటువంటి మరమ్మతులు చేయిస్తారు. అలాగే మీ ఇంటికి సంబంధించినటువంటి పెండింగ్ పనులను పూర్తి చేయిస్తారు. ఏది ఏమైనా రేపటి రోజున కుంభరాశి జాతకులకైతే మిశ్రమంగానే ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఈ రాశి వాళ్లకు రేపటి రోజున మీకు ఉండే ఇబ్బందులు తొలగిపోయి అనుకూలవంతమైన శుభ ఫలితాలు మీకు కలగడం కోసం రేపటి రోజున లక్ష్మీ నరసింహస్వామి స్తోత్ర పారాయణ చేయండి. అలాగే మీ దగ్గరలో ఉండేటటువంటి విష్ణుమూర్తి ఆలయానికి వెళ్ళి స్వామికి అర్చన చేయించడం ద్వారా మీకు మరిన్ని అనుకూలతలు అనేవి ఏర్పడతాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ rasi phalalu తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ అని సెలెక్ట్ చేయడం ద్వారా మేము చేసే లేటెస్ట్ వీడియోస్ మీకు మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you for watching.